దిండు కింద వీటిని పెడితే కలిసి వస్తుంది. నెమలీకలు. నెమలీకలను హిందూమతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ప్రేమ, ఆనందాన్ని ఆకర్షించడానికి ఉపయోగిస్తారని నమ్ముతారు. దుష్ట శక్తులను వదిలించుకుని సంపదను ఆకర్షించాలంటే దిండు కింద నెమలి ఈకలను పెట్టి నిద్రించవచ్చు. లవంగాలు. మీరు రోజూ దిండు కింద 5, 7 లేదా 9 లవంగాలను పెట్టి నిద్రపోవచ్చు. ఇలా చేయడం వల్ల సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. బిర్యానీ ఆకులు. వాస్తుశాస్త్రంలో బిర్యానీ ఆకులను దిండు కింద ఉంచడం ఆనందం, శ్రేయస్సుకు కారకంగా పరిగణించబడుతుంది. దిండు కింద ఈ ఆకులను పెట్టి పడుకోవడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందని నమ్ముతారు. పటిక. వాస్తులో దుష్ట శక్తులు మరియు భయానక కలల నుండి రక్షణ కోసం పటికను దిండు కింద ఉంచడం ప్రయోజనకరంగా భావిస్తారు.